గురు పౌర్ణమి అంటే గురువులకు కృతజ్ఞత చెప్పుకునే రోజుగా మాత్రమే తెలుసు కదా. కానీ ఇది పౌర్ణమి అంటే ఫుల్ మూన్ రోజే ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి? దీని వెనుక ఉన్న కథ ఏంటి తెలుసుకుందామా? గురులో గు అంటే సంస్కృతంలో డార్క్నెస్ అంటే చీకటి, రు అంటే తొలగించుట, అంటే చీకటిని తొలగించే వారే గురువు అని అర్థం. మన అందరికీ తెలిసిన విషయం, ఆ మహాదేవుడు ఆది గురువుగా సప్త ఋషులకు తన జ్ఞానాన్ని పంచారు అని, ఆ సప్త ఋషుల ద్వారా అందరికీ ఆ విలువైన విద్య అందేలా బోధించారు అని. అయితే పాయింట్ ఏంటి అంటే, ఇలా మహాదేవుడు సప్త ఋషులకు బోధించిన రోజే గురు పౌర్ణమి అని కొన్ని వేదాలు చెప్తున్నాయి. అలాగే బుద్ధిజంలో బుద్ధుని ఎన్లైట్మెంట్ తర్వాత తను ఇచ్చిన మొదటి జ్ఞానం గురు పౌర్ణమి రోజే అని బుద్ధిజం పాటించే వాళ్ళు నమ్ముతారు. నమ్మకాలు ఏవి అయినా ఆ పరమాత్మనే మన గురువుగా మనని ఇంకా విశ్వంలో ఉన్న కాన్షియస్నెస్ని కలుపుతుంది అని ఈ విశేషమైన రోజున కృతజ్ఞత తెలుపుకుందాము. మరి ఈ విశేషమైన రోజు పౌర్ణమినే ఎందుకు అవ్వాలి? ఇంకేదైనా రోజు అవ్వచ్చు కదా. మరి ఇక్కడ చంద్రుని యొక్క ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకుందామా? పౌర్ణమి అంటే ఫుల్ మూన్. ఈరోజు విశ్వంలో స్పిరిచువల్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని నమ్ముతారు. అందుకే సాధకులు ఈరోజు డీప్ మెడిటేషన్, జపాలు ఇంకా పూజలు కూడా చేసుకుంటారు. అంటే పౌర్ణమి రోజు ఎనర్జీస్ అంత స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మరి ఇలాంటి స్పెషల్ డే రోజు మనకి జ్ఞానాన్ని పెంచే గురువులకు అందరికీ నమస్కరించుకుందామా కృతజ్ఞతా భావంతో. మరి ఉంటాను, మీ ప్రియాంక మన్సన్పల్లి.